సభాధ్యక్షులు మన రాంబాబు నాయక్ గారు, అలాగే ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన Jogram sir, Ramdas sir, Somlal Naik and Rajaram sir, आपण దోదా బంజారా బీఆర్ जो SP આપણે గోర్ దాదా కనుక આપણે యూట్యూబ్ ఎస్ఎన్ పరిచయం లక్ష్మణ్ నాయక్ సార్, ఇక్కడికి వచ్చిన అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెలు, అక్కలు అందరికీ సేన రామ్ రామ్. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బంజారా బిడ్డలలో కులం పేరు మీద చాలా సంఘాలు ఉన్నాయి. అయితే ఒక్కొక్క సంఘము ఏర్పడిన తర్వాత అంటే ఒక్కొక్క లక్ష్యంతో ఏర్పడ్డాయి. కొన్ని తండాలను గ్రామ పంచాయతీలు చేయాలని చెప్పేసి కొన్ని వేరే వేరే అంశాలతో ఏర్పడిన తర్వాత వారికి రాజకీయ పరిచయాలు ఏర్పడి సంఘం యొక్క లక్ష్యాలను పక్కన పెట్టి సొంత లక్ష్యాలతో ముందుకు పోయి మరి మన అస్తిత్వం ఉన్నదా లేదా అని చెప్పేసి రాష్ట్రం మొత్తంలో ఈరోజు బంజారా జాతి ప్రశ్నార్థకంగా మారుతున్న సమయంలో తెలంగాణలోని 33 జిల్లాలలో సేవాలాల్ సేన పేరు మీద నేను గమనించినంత వరకు చాలా నిస్వార్థంగా జాతిని చైతన్యపరుస్తూ ప్రజల్లో బంజారా బిడ్డలలో చైతన్యం తీసుకొస్తూ జాతికి ఏదో చెయ్యాలి అనే ఉద్దేశంతో సేవాలాల్ సేన కార్యక్రమాలు అన్ని జిల్లాల్లో బాగా జరుగుతున్న సంగతిని మనం గమనిస్తూ ఉన్నాం. అందులో ముఖ్యంగా జనగామ అంటే ఉమ్మడి వరంగల్ జిల్లాలో దాదాపు 6 జిల్లాలు, ఇప్పుడు 6 జిల్లాలలో కూడా అంటే మిగతా జిల్లాల్లో కూడా ఉన్నారు కానీ వరంగల్లో కూడా దాదాపు చైతన్యంగా కనిపిస్తున్న సంగతిని నేను గమనిస్తూ ఉన్నాను. అయితే ఈ 2 రోజుల శిక్షణ కార్యక్రమాలు బంజారా బిడ్డలకు ఈ సేవాలాల్ సేనలోని దీనిలో సభ్యులు కావచ్చు, లేకుంటే దీన్ని అభిమానించే నాయకులు కావచ్చు, కేవలము వీళ్లకు ఉత్సాహపరచడమే కాకుండా అవగాహన కల్పించాలని చెప్పేసి వివిధ రంగాల్లో నిష్ణాతులు ఇప్పుడు మన లాలో మన జోగ్రామ్ సార్, మన సోమ్లాలన్న ఇప్పుడు ఎస్పీ, మన లక్ష్మణ్ సార్, ఇట్లా అంటే చాలామందికి 2 రోజులు ఒక మిషన్ లాగా గ్రైండింగ్ లాగా వీళ్ళకు బాగా చైతన్యం చేయాలని చెప్పేసి ఏదైతే కార్యక్రమం చేస్తున్నారో మీకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమంలో నాకు పాల్పంచుకోవాలని చెప్పేసి తమ్ముడు నా దగ్గరికి వచ్చేసి జనగాంకి వచ్చేసి కోరినప్పుడు ఖచ్చితంగా నా జాతి బిడ్డలతోని ఏదో ఒక రకంగా మమేకం కావాలని చెప్పేసి ఉద్దేశంతో నేను మీతో కలవడానికి వచ్చింది. అయితే నా పరిచయం సార్ కూడా చెప్పారు కానీ మీకు కూడా తెలిసి ఉండాలా, లాకావత్ ధన్వంతి మాజీ ఉమ్మడి వరంగల్ జిల్లా చైర్మన్, ఇప్పుడు అంటే 6 జిల్లాలు, అప్పుడు 2006-11లో కాంగ్రెస్ పార్టీ నుండి జడ్పీ చైర్మన్గా చేసిర్రు. దాని తర్వాత బీఆర్ఎస్ పార్టీ నుండి వేరే పార్టీల నుండి ఎంపీకి ఎమ్మెల్యేకి ఏ అవకాశం వచ్చినా సరే ఒకటే పార్టీని నమ్ముకొని జాతిని ఎట్లయితే నమ్ముకున్నామో పార్టీని కూడా అట్లే నమ్ముకొని ఇవాళటి వరకు కూడా అదే పార్టీలో ఉన్నాము. నేను పీసీసీ మెంబర్ ఏమో, మొన్నేమో మన బంజారా జాతి మొత్తం నుండి పార్టీ పరంగా వైస్ ప్రెసిడెంట్ పోస్ట్లో మేడం ధన్వంతి ఉన్నారు. అంటే అధికారికంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉన్నారు, కానీ పార్టీలో హైయెస్ట్ పోస్ట్ ఇది ఇప్పుడు, అంటే మన జాతికి వచ్చింది. ప్రెసిడెంట్ తర్వాత next vice president post Lakavath Dhanvanthi గారు ఉన్నారు. మేడం నా మిస్సెస్. అయితే నేను జనగాంలో గత 25 సంవత్సరాల నుండి ఒక డాక్టర్గా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను, పాలిటిక్స్లో ఉన్నాను. అయితే జాతికి సంబంధించిన కార్యక్రమాల్లో చాలా సందర్భాల్లో నేను కొన్ని విషయాలు ఏదైతే గమనిస్తూ ఉన్నానో నేను మీకు చెప్పదలుచుకున్నాను. మన సమాజంలో కొద్దిమంది, అంటే less than 10%, single digit percent ఉన్న కొన్ని వర్గాలు పార్టీల పేరు చెప్పుకొని రాజ్యాధికారాన్ని పూర్తిగా తమ చేతిలో పెట్టుకొని వాళ్ళేమో ముందుకు పోతూ ఉన్నారు. వాళ్ళను నమ్మేసి మనం మోసపోతూ ఉన్నాం. 15 సంవత్సరాలు 2000, ఇన్ఫ్యాక్ట్ 99 అంతకుముందు కూడా జరిగింది. 2000 నుండి 2014 వరకు ఏదైతే ఉద్యమం నడిచిందో తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ ఏమో ఉద్యమ నాయకుడు, నేను తెలంగాణ తెస్తా అని చెప్పేసి ఆయన, కానీ ఉద్యమకారులు ఉద్యమం చేస్తేనే ఉద్యమం అవుతుంది అని చెప్పేసి ప్రతిసారి బంజారా బిడ్డలను రెచ్చగొట్టేటోడు. ఉస్మానియాలో మన బిడ్డలే, కాకతీయాలో మన బిడ్డలే, గ్రౌండ్లో మన బిడ్డలే. జగన్కు మహబూబాబాద్లో రానివ్వకుండా ఉద్యమకారులు చేసిందని చెప్పేసి బయట అంటారు, కానీ ఆపింది బంజారా బిడ్డలు. కిరణ్ కుమార్ రెడ్డిని ములుగులో తెలంగాణ ఉద్యమకారులు చెప్పు దెబ్బలు కొట్టిరని చెప్పేసి అంటారు, కానీ చెప్పులు ఇసిరేసింది బంజారా బిడ్డలు. చిరంజీవిని నర్సంపేటలో గుడ్డుతో కొట్టింది ఉద్యమకారులు అంటారు, కానీ కొట్టింది బంజారా బిడ్డలు. ఇంకో చరిత్ర మనం తెలిసి ఉండాలి. మనకు శ్రీకాంతచారి మొదటి అమరుడు అని చెప్పేసి బాగా ప్రచారమైంది, కానీ శ్రీకాంత్ మన బొజ్జా నాయకు, ప్రవీణ్ నాయకు కేవలం 2-3 రోజుల తర్వాతనే, నాకు తెలిసినంత వరకు 2 రోజుల ముందు శ్రీకాంతచారి కన్నా ముందు 2 రోజుల ముందు బొజ్జా నాయక్ అమరుడు అని చెప్పేసి చాలామంది మిత్రులు చెప్పారు. 2 రోజుల తర్వాత ముఖ్య ప్రవీణ్ నాయక్ సచిన్. అంటే మనము శ్రీకాంతచారి సావును మనం తక్కువ చేసేది ఏం లేదు, కానీ తెలంగాణ కోసం ముందు సావడానికైనా సిద్ధపడ్డది మన బంజారా బిడ్డలు. దేనికోసం ఇంత ఉద్యమం చేసిర్రు అనేది మనం ఆలోచించాలి. మనమేమనుకున్నామంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ళు మనకు వెంటనే 10% రిజర్వేషన్ ఇచ్చేస్తారు అని చెప్పేసి అందరూ చాలా గుడ్డిగా నమ్మి మనం ఒక నాయకుడిని మనం సపోర్ట్ చేసినాం. సపోర్ట్ చేస్తే ఆ నాయకుడు ఏమన్నాడు, నేను ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత జీవితాంతం నేనే ముఖ్యమంత్రి అయిపోతా అని చెప్పేసి అనుకొని మనల్ని ఎక్కడికో తోసేసిండు. కొన్ని ప్రభుత్వ పథకాలు ఏవైతే వచ్చేటివి ఉన్నాయో అవి వచ్చినాయి, కానీ రాజ్యాధికారంలో మన వాటా ఎక్కడున్నది అని చెప్పేసి ఆ 10 సంవత్సరాల కాలం మనం ఆలోచించాలి. దీనికి కోప్పడిన మన బిడ్డలు 10 సంవత్సరాల తర్వాత ఈ పార్టీని పక్కన పంపించేసి వేరే వాళ్ళు ఎవరైనా వస్తే బాగుంటుందని చెప్పేసి 54 నియోజకవర్గాల్లో ఏకపక్షంగా ఓటేస్తే ఈ రోజున్న కాంగ్రెస్ పార్టీ, అంటే నేను అదే పార్టీలో ఉన్నాను, కానీ ఈ రోజున్న కాంగ్రెస్ పార్టీ బంజారా బిడ్డల మూలంగా అధికారంలోకి వచ్చిందని చెప్పేసి రాహుల్ గాంధీ అన్నారు, రేవంత్ రెడ్డి అన్నారు, అందరికీ తెలిసిన విషయమే. మరి అధికారంలో తీసుకొచ్చిన ఒక జాతి 40 లక్షల మంది, అందులో 35 లక్షల మంది ఏకపక్షంగా ఓటేసిన జాతి, మరి వీరికి సెక్రటేరియట్లో ఈరోజు బంజారా బిడ్డ పోవాలంటే ఎవరినో అటెండర్ను పట్టుకొని ఎవరినో పట్టుకొని పర్మిషన్ అడిగేసి పోవాల్సిన పరిస్థితి. అదే ఒక బంజారా బిడ్డకు సంబంధించిన ఒక వ్యక్తి అక్కడ మంత్రి ఉంటే మనకు ఈజీగా దారి దొరికేది కాదా? దీని గురించి మనం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. అయితే దీంట్లో మనందరికీ కావాల్సిన అంశం ఒకటి, మనం ప్రతిసారి కోప్పడుతున్నాం. కోపంతో ఆంధ్ర వాళ్ళని పంపించినాం, కోపంతో 2014లో కాంగ్రెస్ను ఓడించినాం, కోపంతో 23లో బీఆర్ఎస్ను ఓడించినాం. ప్రతిసారి కోపం అంటే వేరే వాళ్ళని ఓడగొట్టడమేనా? మన జాతి ఎక్కడైనా గెలిచే అవకాశం ఉందా అని చెప్పేసి మనం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. అంటే 5 సంవత్సరాల కాలంలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తప్పులు చేయొచ్చు, ఒప్పులు చేయొచ్చు. అయితే ఇక్కడ జరుగుతున్న తప్పులను ఈరోజు ప్రతిపక్షంలో ఉన్న పార్టీ చాలా ఘోరంగా విమర్శిస్తూ ఉన్నది, అంటే బీఆర్ఎస్ పార్టీ విమర్శిస్తూ ఉన్నది. ఈ టైంలో మన బంజారా బిడ్డలు దీనికి ఆవేశపడిపోతున్నారు. అంటే మనం ఈసారి కాంగ్రెస్ పార్టీని పక్కన పెడదాం, బీఆర్ఎస్ తెద్దామని చెప్పేసి కొందరు అంటారు, కాదు కాదు కాంగ్రెస్ తీసుకొద్దామని చెప్పేసి కొందరు అంటారు. కానీ మన బంజారా బిడ్డ ఆ స్థానంలో శాసించే స్థాయిలో పోవాలన్నా వద్దా అని చెప్పేసి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకు చెప్తున్నా అంటే మన సేవాలాల్ సేన లక్ష్యం మనకు రెండు అంశాలు, ఒకటేమో సామాజిక న్యాయం, రెండోదేమో రాజ్యాధికారం. సామాజిక న్యాయంలో మనము అడగడమే ఉంటుంది. అంటే మాకు ఇంతకుముందు జోగురామ్ సార్ చెప్పినట్లు ఈ క్లాస్ ప్రకారము, ఈ రూల్ ప్రకారము, ఈ చట్టం ప్రకారము మాకు ఈ హక్కులు కావాలి, ఇది కావాలని చెప్పేసి మనం కొట్లాడుతూ ఉంటాం. కానీ రాజ్యాధికారంలో నువ్వు అక్కడ కూర్చుంటే నేను ఇక్కడ కూర్చుంటాను, నా మనిషి కూడా అక్కడ ఉంటానని చెప్పేసి మనం శాసించే స్థాయికి వెళ్ళాలి. మన జాతిలో చైతన్యం బాగా ఉన్నది, ఎవరికి వాళ్ళు చైతన్యవంతులు ఉన్నారు, కానీ ఐక్యత ఎక్కడో లోపిస్తూ ఉన్నది. మొన్నటికి మొన్న ఎస్సీ సామాజిక వర్గం నుండి ఒక స్పీకరు, ముగ్గురు మంత్రులు ఆల్రెడీ ఉండగా మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన మన అన్నలు వాళ్ళు నలుగురు ఐదుగురు ఏకతాటిపోయి ఒక మంత్రి పదవి వాళ్ళు తెచ్చుకున్నారు. అదే మనలో ఉన్న నలుగురు ఎమ్మెల్యేలు ఒకేసారి కూర్చొని ఒక టేబుల్ మీద ఛాయ్ తాగరు, ఎంపీతో కలిసి ఒక 5 నిమిషాలు మాట్లాడరు. మీరు మాట్లాడి ఉంటే ఒక జాతి మొత్తం ఏ కులానికైనా ఈ పేరుందా? బీసీ బిడ్డలకు ఎవరికైనా వీళ్ళే కాంగ్రెస్ గెలిపించిన పేరుందా? ఓసీ బిడ్డలకు ఎవరికైనా ఆ పేరుందా? కానీ బంజారా జాతికి ఆ పేరున్నది, బంజారాలే కాంగ్రెస్ పార్టీ తెచ్చిన పేరున్నది. మరి మీరు తీసుకొచ్చిన దాంట్లో కనీసం ఒక గిరిజన శాఖ మంత్రి అని మనకి ఇచ్చుంటే మనకు కూడా రాష్ట్రంలో గౌరవం దక్కేది కదా. సరే, అది వాళ్ళ నీతి. ఇంతకుముందు ఒక తమ్ముడు అడిగితే ఒకటి చెప్పాను, ఇద్దరు యుద్ధం చేస్తారట, ఒకడు కత్తి పట్టుకొని ఒక 20-30 కిలోల కత్తి పట్టుకొని వస్తాడు, 30 కిలోల కత్తి పట్టుకొని. ఒకడేమో 500 గ్రాముల తుపాకీ పట్టుకొని వస్తాడు. ఎవరు గెలుస్తారు దీంట్లో మనందరికీ తెలిసిన విషయమే. 30 కిలోలు ఉన్నదని చెప్పేసి కత్తి గెలుస్తుందా? 500 గ్రాములున్న కత్తి తుపాకీ గెలుస్తుంది. ఇక్కడ 500 గ్రాములు అనేది కేవలం పిడికెడు మంది ఉన్న ఓసీ వర్గాలు. మరి వీళ్ళు కొడతా ఉంటే ఏదో ఒకటి బయటకు వస్తుంది కదా, తుపాకీ గుండు. వీళ్ళ చేతిలో ఉన్నది తుపాకీ గుండె డబ్బులు. తుపాకీ అనేది వీళ్ళ కులబలము చిన్నదే, కానీ వీళ్ళ దగ్గర ఉన్న మరి అందరినీ కొట్టే బలం ఏంటంటే లోపల గుండు, పైసలు వాళ్ళ దగ్గర ఉన్నాయి. మరి మన దగ్గర ఏమున్నది అంటే పెద్ద తోపు ఉన్నది, అంటే రాష్ట్రాన్ని పేల్చేంత పెద్ద జనాభా ఉన్నది మన దగ్గర. కానీ వీళ్ళను కొట్టలేనంత ఆ డబ్బు బలం మన దగ్గర తక్కువ ఉన్నది. మరి దానికి ఏదైనా ఆల్టర్నేట్ ఏమైనా ఉందా అంటే మన ఐక్యత, జాతిలో ఐక్యత. ఎందుకంటే రాజ్యాధికారం వైపు మనం పోదామని చెప్పేసి మనం ఏదైతే మనం అనుకుంటున్నామో ఏదైనా విషయాన్ని నిశ్శబ్దాన్ని ఛేదించాలా, దేని గురించి మాట్లాడాలని చెప్పేసి ఒక వ్యాధి గురించి మనం మాట్లాడితే ఆ వ్యాధి పోయింది. మనం ఓపెన్గా ఎప్పుడైతే డిస్కస్ చేయడం స్టార్ట్ చేస్తామో మనలో చైతన్యం పెరుగుతుంది, మనం ముందుకు పోతాము, మన జాతిలో ఐక్యత వస్తుంది. నేనేమంటానంటే మనం భిక్ష అడిగే స్థాయి నుండి చర్చించే స్థాయికి పోవాలా, వాటా తీసుకునే స్థాయికి పోవాలా. ఒక్కసారి బీఆర్ఎస్ పార్టీకి మనం ఓట్లేసినాము, అడుక్కున్నాం, ఏం రాలేదు. ఈసారి కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసినాము, అడుగుతా ఉన్నాం, అయినా ఎవరు పట్టించుకోవట్లేదు. వచ్చేసారి కూడా ఎవరో లీడర్ చెప్తే మనం లొంగిపోయి అట్లా వెళ్ళిపోదామా, లేకుంటే మన జాతి ఏకమైపోయి మనం కనీసం జనరల్ స్థానాలు కావచ్చు, లేకుంటే రిజర్వ్ స్థానాలు కావచ్చు, ముఖ్యంగా దీనికి సంబంధించింది ఎమ్మెల్యేలకు సంబంధించింది మనం ముఖ్యంగా రిజర్వ్ స్థానాలలో మనం బాగా కాన్సన్ట్రేట్ చేయాలి. జాతికి పనికొచ్చే బిడ్డలను మనం గెలిపించినామనుకో, జాతి గురించి మాట్లాడే బిడ్డలను మనం గెలిపించినామనుకో, ఖచ్చితంగా మన జాతి ఏకమవుతుంది. కానీ తమ పదవులు ఆశించి నాకు ఈ పదవి ఇచ్చేస్తే చాలు, నేను మాత్రం జాతి గురించి మాట్లాడాలని, నేను నాయకుడి గురించి మాట్లాడతానని చెప్పేసి అనే నాయకులు మన తరపు నుండి ఒక నాయకత్వానికి అక్కడికి ఆ స్టేజ్ మీదకి పోతే మన జాతికి జరిగే నష్టం. ఇక్కడ నేను వ్యక్తులను ఉద్దేశించి నేను మాట్లాడట్లేదు, వ్యవస్థ మనం ఎందుకు ప్రతిసారి వెనుకబడిపోతున్నాం? 12 రిజర్వ్ స్థానాలు ఉన్నాయి. రేపు డీలిమిటేషన్ అయిన తర్వాత నా లెక్క ప్రకారం 15 రిజర్వ్ స్థానాలు ఉంటాయి. ఈ 15కు ఇంకో 10 స్థానాలు మన బంజారా బిడ్డలే, ఒక 20 నుండి 25 స్థానాలు ఒకవేళ మన బిడ్డలే గెలిచిరనుకో, అది బీజేపీ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ, ఇంకోటి ఎంఐఎం పార్టీ కానీ, ఎవరైనా సరే మనం ఖచ్చితంగా అధికారంలోకి ఉంటాం. ఎందుకంటే మన సహకారం ఓట్లప్పుడు మన సహకారం లేకుండా వాళ్ళు గెలవలేనప్పుడు మనకు నంబర్ ఆఫ్ ఎమ్మెల్యేలు మనకుంటే ఒకడే అవుతాడు మంత్రి, ఒకడే అవుతాడు, లేకుంటే ఇద్దరే అవుతాడు. కానీ ఈరోజు ఆ నలుగురులో ఏ ఒక్కరు మంత్రి అయినా సరే మన గౌరవం దక్కేది కాదా అని చెప్పేసి మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉన్నది. రాజకీయ చైతన్యం లేనంత వరకు ఒక సామెత ఉన్నది, నీకు లక్ష్యం లేనప్పుడు ఎవరితో ఒకటి లక్ష్యానికి బానిస అయిపోతావు.
నువ్వు Hyderabad చేరాలనా మహబూబ్ నగర్ చేరాలనా అని చెప్పేసి నీకు లక్ష్యం లేనప్పుడు ఎవడో ఆ దిశలో బండి తీసుకునేవాడు నిన్ను ఎక్కించుకుంటాడు. వాడెక్కడికి పోవాలనుకుంటుండో అక్కడ వదిలెట్టేస్తాడు. నేను ఇక్కడున్న పార్టీలలో ఎంఐఎం పార్టీకి ముస్లిం రాజులు ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీకి వెలమ రాజులు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీకి రెడ్డి రాజులు ఉన్నారు, ఇంకేమని ఉంటే ఇంకో కులానికి సంబంధించిన రాజులు ఉన్నారు. పార్టీ పేరు చెప్పుకొని వాళ్ళు వాళ్ళ వర్గాలను అభివృద్ధి చేస్తూ ఉన్నారు. మనమేమో ఏమన్నా బయట మాట్లాడితే ఏమనుకుంటాడో ఏమో, ఏమొస్తున్నాయి మనకు? ఎంపీటీసీ నౌకరి, వార్డ్ నంబరు, జడ్పీటీసీ, ఇంకా అవే కౌన్సిలర్లు, కార్పొరేటర్లు. ఇవి ఈ దానికోసం స్థానికంగా ఉండే అగ్రవర్ణ నాయకత్వం దగ్గర మనం ఏదైనా సరే నేను జాతి గురించి గట్టిగా మాట్లాడితే వీడు ఎక్కడ ఎంపీటీసీ టికెట్ ఇవ్వడు, ఇదే భయం మనోళ్ళది. ఎంత చైతన్యం చేసినా సరే, సార్ నేను నీతో నడుస్తే నేను సర్పంచ్ అవుతానా సార్, నేనేమవుతాను సార్ నా జీవితంలో, నేను ఎంపీటీసీ కన్నా ఎక్కువేమైనా అవుతానా సార్ అంటే మన లక్ష్యాలు ఎప్పుడైతే చిన్నగా ఉంటాయో మన నడక దూరం కూడా తగ్గిపోతుంది. దయచేసి సైనికుల్లాగా, సేవాలాల్ సేనలాగా ఒక సైన్యం మనకు ఆ రోజు ఇంతకుముందు అన్న చెప్పిండు, జోగరామ్ సార్ చెప్పిండు, సేవాలాల్ మహారాజు 300 సంవత్సరాల క్రితము చదువు లేకున్నా సరే మన జాతికి ఏదైతే ఒక డైరెక్షన్ చెప్పిండో ఆ డైరెక్షన్లోనే ఈరోజు అదొక్కటే మనకు మన జాతికి మిగిలి ఉన్నది. ఇప్పుడు బంజారా అంటే దాని లక్ష్యం ఏందో మనకు తెలియదు, మనం ఎస్టీ అంటే ఏం చేయాలో తెలియదు. కానీ సేవాలాల్ ఒక చెప్పిండు, నా కొడుకులు, నా బిడ్డలు, నా తమ్ములు ఖచ్చితంగా ఢిల్లీ ఎర్రకోట మీద జెండా ఎగరేస్తారన్నాడు, Hyderabad గోల్కొండ మీద జెండా ఎగరేస్తారన్నాడు. మనం ఎవరికి శత్రువులం కాదు. అగ్రవర్ణంలో ఉన్న కేసీఆర్ మనకు పాఠకుడు పాఠం చెప్తున్నాడు, ఏదో ఒకటి చెప్తున్నాడు, అర్థం చేసుకోవాలా. నేను ముఖ్యమంత్రినై నా కులాన్ని అభివృద్ధి చేసుకున్నాను, మీరు సన్నాసులు, మీకు కలవడం మీకు శాత కావట్లేదు అన్నాడు. రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయిండు, నేను కూడా నా కులాన్ని బాగు చేసుకుంటాను అని చెప్పేసి అంటున్నాడు. మీకు కలవడం శాత కావట్లేదని చెప్పేసి మనల్ని గుర్తు చేస్తున్నాడు. వీళ్ళు మనకు శత్రువులు కాదు, మనకు వీళ్ళకు వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరం లేదు. వీళ్ళు ఏదైతే పాఠం చెప్తున్నారో ఆ పాఠాన్ని నేర్చుకుందాం. మేము కులంగా 2% ఉంటే, 3% ఉంటే, ఐదుగురమే ఉంటే మేము ఒకటైపోయినాం. సన్నాసులు మీరు 40 లక్షలు ఉన్నారు, మీరు ఏం చేస్తున్నారు అని చెప్పేసి జాతికి సవాల్ వస్తున్నది, సవాల్ విసురుతున్నారు. ఒక తమ్ముడికి అన్యాయం జరిగినప్పుడు నాకు కాలేదు కదా, నేను ఎందుకు మాట్లాడాలి అని చెప్పేసి అనుకొని మనం సైలెంట్గా ఎవరికి వాళ్ళు సైలెంట్గా అవుతున్నాం. మన ఎమ్మెల్యేలకే చెప్తున్నా, ఈ వేదిక నుండి చెప్తున్నా, మీరు నలుగురు కూర్చొని ఒకే చోట ఛాయ్ తాగేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర పోయి, సార్ ఇంకా మూడు మంత్రి పదవులు ఉన్నాయి, మా జాతిలో మా గౌరవం పోతా ఉన్నది, మేము బతకాలా సవాలని చెప్పేసి ఎందుకో మీరు కలవలేకపోతున్నారు.
వాళ్ళు కలుస్తారో కలవరో మనకు తెలియదు, కానీ సేవాలాల్ సేన పేరు మీద, ఎందుకంటే ఇంకా చాలా సంఘాలు ఉన్నాయి, చాలా సంఘాలను కూడా జాతి కోసం ఇంతకుముందు సార్ చెప్పిండు, కొడితే కొట్టించుకోవాలా, తిడితే తిట్టించుకోవాలా, మాట చెప్తే పడాలా, కానీ జాతి కోసం మనం ఒక అడుగు ఈరోజు మనం వేయలేదనుకో, 300 సంవత్సరాల క్రితం సేవాలాల్ వేసిన అడుగులు అవి ఇప్పటికీ నిష్ఫలంగానే వెళ్ళిపోతాయని చెప్పే సంగతిని మనం బాగా గుర్తించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మంచి విషయాలు ఒకటేమో దీని గురించి, కాన్స్టిట్యూషన్ గురించి, మిగతా విషయాలు ఇప్పుడు ఇంతకుముందు సారు లెక్కల గురించి మనకు అంటే ఆలోచన ఎట్లా పెంచాలని చెప్పేసి చెప్పిండు. వీటన్నిటి సారము, వీటన్నిటి దారి మనము మన జాతిని బలోపేతం చేయడం కోసం అనే సంగతిని మనం బాగా గుర్తుంచుకోవాలా. ఎవరైతే చెప్పినా సరే నా జాతి బలవంతం అవుతుందా లేదా, ఇది నాకు పనికి వస్తుందని చెప్పేసి మనకు మనం అన్వయించుకోవాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా సేవాలాల్ సేనకు నేను నా తరపు నుండి నేను ఇచ్చే సలహా ఏంటంటే, మనము సిటీలో మాట్లాడుకున్న అంశాలు మనకు కొద్దిగా టైం పట్టవచ్చు, కానీ ఒక లక్ష్యం ఏర్పాటైతే జనాలందరూ మన బిడ్డలు కూడా లక్ష్యం లేకుండా తిరుగుతూ ఉన్నారు. వాళ్ళకు ఒక లక్ష్యం మనం చెప్పినామనుకో ఖచ్చితంగా ఒకరోజు కాకపోతే అతి త్వరలో మనకు రాజ్యాధికారంలో మన వాటా ఉన్నది, మనం ఏదో ఒక పార్టీకి దాసోహం చేయకుండా పార్టీతో కూర్చొని మాట్లాడే పరిస్థితి పోదామని చెప్పేసి ఈ అంశాన్ని మనం ప్రచారంలో తీసుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటూ, దీంట్లో 2 రోజులు మీరు ప్రోగ్రాం పెట్టుకున్నట్టు మీకు అందరికీ కూడా ప్రత్యేకంగా హ్యాట్సాప్ చెప్తా ఉన్నాను. ఎందుకంటే మనము ఒక గంట 2 గంటలు కేటాయించడం ఎక్కువైతే మీరు ఏదో నేర్చుకుందాం, ఏదో చేద్దామని చెప్పేసి మీ తపనకు ప్రత్యేకంగా మరియు అభినందిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఈ వేదికకు ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై బంజారా.